ఇదంతా కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఇది వచ్చేసి మనకి ఒక్కొక్క శారీ మీద 5-6 కలర్స్ ఉంటాయి. ఇట్లా ఇది పళ్ళు డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఇలా గ్రే వస్తుందండి, వైట్ fabric. ఇది వచ్చేసి ఒక్కొక్క fabric మనకి ఒక్కొక్క ఏరియా నుంచి వస్తుంటుంది. అది గ్రే fabric ని ఫస్ట్ మనం ఇలా వాటర్లో నానబెట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి బార్డర్ కలర్ మనం కవర్లో పెట్టి కట్టేస్తాము. కలర్ విడిగా కలుపుకుంటాం ఆ బౌల్లో మన కలరు. మనకి ఇది డైయింగ్ అయిపోయిన తర్వాత డ్రై అవ్వడానికి ఇలా మనం తీగల మీద ఈ శారీస్ అన్నీ ఇలా ఆరేసుకుంటాము. శారీ అంతా కూడా ఇట్లా టేబుల్ మీద పెట్టుకోవాలి ఫస్ట్. ఇలా టేబుల్ మీద పెట్టేటప్పుడు దీన్ని టైట్ చేయాలండి. మనం టైట్ చేయాలి అంటే కనుక పిన్స్ అనేది మొత్తం మనం శారీ టైట్ అవ్వడానికి పిన్స్ అనేది మనం పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ ఒక 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా మనం పైన బార్డర్ తీసుకుంటాం, ఆ తర్వాత కింద వేరే డిజైన్ కూడా వస్తుంది. ఫస్ట్ మనం ఒక కలర్ మటుకే ప్రింట్ చేసుకుంటాము బార్డర్ మీద. ఇప్పుడు ఆ మ్యాంగో బ్లాక్ అనేది వస్తుంది. ఇది బాడీ కలర్ ఎల్లో కాబట్టి ఆ బ్రౌన్ కలర్ మీద ఎల్లో కలర్ ప్రింట్ అనేది కలర్ వస్తుంది. ఇదంతా ఆల్ ఓవర్ శారీ ఇదే ప్రింట్ వస్తుందండి మనకి.
శారీ మొత్తం ఇదే ప్రింట్ వస్తుంది.
శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇదంతా కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఇదంతా ఇక్కడ మనకి ఇవి స్క్రీన్స్ డిజైన్స్ అంటారు. ఇవన్నీ కూడా స్క్రీన్ టేబుల్స్ ఉంటాయి మనకి, స్క్రీన్ ప్రింట్ వేస్తాం ఇదంతా. ఇది వచ్చేసి మనకి ఒక్కొక్క శారీ మీద 5-6 కలర్స్ ఉంటాయి. ఇట్లా ఇది పళ్ళు డిజైన్ ఉంటుంది. అలాగే మనకి శారీ మీద వేసే డిజైన్ వేరు ఉంటుంది, పళ్ళు మీద వేసే డిజైన్ కూడా మనకి వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి స్క్రీన్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి వీటిని. సో ఎంత కూడా ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్. ఒక శారీ మీద మనం ఈ స్క్రీన్లు 5-6 స్క్రీన్లు యూజ్ చేస్తామండి. సో మనకి ఇదంతా కూడా శారీలో యూజ్ చేసే స్క్రీన్సే ఉంటాయి. చాలా ఉంటాయండి మనకు 500-1000 డిజైన్స్ ఉంటాయి మొత్తం. ఇవన్నీ కూడా మనం స్క్రీన్ ప్రింట్కే యూజ్ చేసే డిజైన్స్ అంటారు వీటిని అన్నిటిని. సార్ లోపలికి వెళ్దాము. ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఇలా గ్రే వస్తుందండి, వైట్ fabric. జార్జెట్ కానీ కాటన్ కానీ కోట ఎనీ fabric వచ్చేసి మనకి ఇట్లాగే వైట్ fabric లోనే వస్తుంది. ఇది వచ్చేసి ఒక్కొక్క fabric మనకి ఒక్కొక్క ఏరియా నుంచి వస్తుంటుంది. కాటన్ వచ్చేసి ఒక ప్లేస్ నుంచి, కోటా వచ్చి ఒక ప్లేస్ నుంచి, ఇట్లా మనం డిఫరెంట్ ప్లేసెస్ నుంచి fabric అనేది తెప్పించుకొని నెక్స్ట్ దీన్ని మనం డై ప్రాసెస్లో చేస్తాము. ఈ డై ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాము. అది గ్రే fabric ని ఫస్ట్ మనం ఇలా వాటర్లో నానబెట్టి ఒక 10 మినిట్స్ వాటర్లో నానబెట్టాక ఇలా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి మనం నెక్స్ట్ ఇది కొద్దిగా ఇలా చేసుకుంటామండి.
చేశాక మొత్తం ఇది ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని టైప్స్గా మనం దీన్ని కట్టాలి. అంటే సింగిల్ కలర్ అయితే ఇలా డైరెక్ట్ మనం డై చేసేయచ్చు. ఏదైతే మనం కవర్లో ఇది లోపల పెడతామో ఇదంతా కూడా మనకి తర్వాత చేసే కలర్ వస్తుందండి. ఇప్పుడు బయట ఉన్న కలర్ మటుకు మనం ఇప్పుడు ఫస్ట్ శారీ ఉంటుంది, శారీ బాడీ కలర్ ఉంటుంది, అది ఫస్ట్ మనం డై చేసుకున్న తర్వాత డై అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని కవర్లో నుంచి తీసేసి ఈ కవర్లో ఉన్నది ఏదైతే మనకి పళ్ళు, బ్లౌజు, బార్డర్ కలర్ మనం కవర్లో పెట్టి కట్టేస్తాము. నెక్స్ట్ మళ్ళీ దీన్ని డై చేయాల్సి వస్తుంది. ఒకసారి దీన్ని ఎలా డై చేస్తాం అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. ఇదంతా ఇప్పుడు మనం ఫస్ట్ ఇందాక కట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా మనం కలర్ డై చేయాలంటే ఫస్ట్ ఇట్లా హాట్ వాటర్ ఉండాలి. మనం ఒక 10 minutes 15 minutes దీన్ని హాట్ వాటర్ మనం వేడి చేసుకున్న తర్వాత కలర్ విడిగా కలుపుకుంటాం. ఆ బౌల్లో మనం కలరు విడిగా కలుపుకుంటాము. దాంట్లో కెమికల్ ఏదన్నా ఉంటే వేసుకొని విడిగా కలుపుకుంటాం. ఇది అంతా కలిపి మిక్స్ అయిన తర్వాత ఈ మూకుడులో వేస్తాము. ఇదంతా కూడా ఇప్పుడు మనం డై చేసి చూసాం కదండి. మనకి ఇది డైయింగ్ అయిపోయిన తర్వాత డ్రై అవ్వడానికి ఇలా మనం తీగల మీద ఈ శారీస్ అన్నీ ఇలా ఆరేసుకుంటాము. ఇదంతా ఆరిన తర్వాత మళ్ళీ మనకి 1 డే పడుతుంది ఇదంతా ఆరడానికి. ఇదంతా పళ్ళు ఉంటుంది కవర్లో. ఫస్ట్ మనం ఇది కవర్లో పెట్టి మనం బాడీ కలర్ని డై చేస్తాం. ఇదంతా వచ్చి మనకి బాడీ కలర్ ఉంటుంది. ఇక్కడ కింద ప్యాటర్న్ వచ్చేసి ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇదంతా టెంపుల్ ప్యాటర్న్ అంటారు దీన్ని. మొత్తం మనం ఇది టెంపుల్ కూడా మనం డైయింగ్ చేసేటప్పుడే దీన్ని డిజైన్ చేసి మనం కవర్లో పెట్టి బాడీ కలర్ని ఫస్ట్ డై చేస్తాము. ఇదంతా కూడా శారీ అంతా కూడా మనకి ఇలా టెంపుల్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి sea green and yellow colour khaki mix ఉంటుందండి దీంట్లో. కాకి అండ్ ఎల్లో కలర్ కలిపితే మనకి ఇట్లా డార్క్ ఎల్లో అనేది వస్తుంది. ఇది దీని తర్వాత మనకి ఇది ప్రింటింగ్కి వెళ్తుంది. ఇదంతా కూడా 1 డే ఆరిన తర్వాత మనం బ్లాక్ ప్రింటింగ్లో తీసుకుంటాం. ఇప్పుడు Block Printing ఎలా చేస్తామో చూద్దాము. శారీ అంతా కూడా ఇట్లా టేబుల్ మీద పెట్టుకోవాలి ఫస్ట్. ఇలా టేబుల్ మీద పెట్టేటప్పుడు దీన్ని టైట్ చేయాలండి. మనం టైట్ చేయాలి అంటే కనుక ఈ పిన్స్ అనేది మనం శారీ మొత్తం ఇలా పిన్స్ అనేది మొత్తం మనం శారీ టైట్ అవ్వడానికి పిన్స్ అనేది మనం పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిన్ దగ్గర దగ్గరగా పెట్టుకుంటారు. సో అప్పుడే మనకి శారీ అనేది ఇట్లా ముడుచుకోకుండా టైట్గా నీట్గా ఫినిషింగ్ ప్రింట్ అనేది వస్తుంది. మొత్తం బ్లౌజ్ కూడా మనకి ఇలాగే ఒకేసారి ప్రింట్ అయిపోతుంది. ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. మనం వేసేది ఏదైతే ఉందో హ్యాండ్కి ప్రింట్ వస్తుంది. ఓన్లీ హ్యాండ్కే వస్తుంది ఈ శారీకి. కాటన్ శారీస్కి అయితే మనం ఆల్ ఓవర్ ప్రింట్ కూడా తీసుకుంటాం బ్లౌజ్కి. ఇట్లా సింగిల్ కలర్తో ఫస్ట్ ప్రింట్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ ఒక 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా మనం పైన బార్డర్ తీసుకుంటాం, ఆ తర్వాత కింద వేరే డిజైన్ కూడా వస్తుంది. ఇలా మొత్తం బార్డర్ అంతా కూడా సింగిల్ కలర్, ఇది 2 కలర్స్ డిజైన్ ఉంటుంది. ఫస్ట్ మనం ఒక కలర్ మటుకే ప్రింట్ చేసుకుంటాము. అదేంటంటేనండి కరెక్ట్గా అక్కడ సెట్టింగ్ అవ్వడానికి, పళ్ళుకి జాయింట్ కరెక్ట్గా ఉండడానికి ఇలా సెట్ చేస్తారు.
కదా మేడం?
ఇదేంటంటే మనకి 2.5 మీటర్ వరకు, ఇది 2.5 మీటర్ వరకే వస్తుందండి.
ఇది చూపి
ఇదంతా కూడా మనకి లోపల అవసరం లేదు కాబట్టి ఇంతవరకే ప్రతి సారీ కూడా అంతవరకే ప్రింట్ ఆగిపోతుంది.
అంటే ఇది లోపలికి వెళ్ళిపోతుంది, కుచ్చులు అవి వచ్చేస్తాయి.
ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అంత వస్తుంది కాబట్టి మనకి పైన అవసరం లేదు.
పళ్ళుకి కూడా బార్డర్ ఇస్తారా?
బార్డర్ వస్తుంది, మిడిల్లో కూడా వేరే కలర్తో ప్రింట్ కూడా వస్తుంది.
అంటే స్క్వేర్ టైప్లో ప్రింట్ చేస్తారు మీరు.
లేదండి, బార్డర్స్ తీసుకుంటారు.
ఓకే.
ఆ బార్డర్ మీద ఇప్పుడు ఆ మ్యాంగో బ్లాక్ అనేది వస్తుంది. ఇది బాడీ కలర్ ఎల్లో కాబట్టి ఆ బ్రౌన్ కలర్ మీద ఎల్లో కలర్ ప్రింట్ అనేది కలర్ వస్తుంది. సో అదంతా కూడా కింద బార్డర్ అంతా కూడా అలాగే వస్తుంది.
ఇప్పుడు ఆ బార్డర్లో మ్యాంగో కాకుండా వేరే డిజైన్ కావాలన్నా ఉంటాయి మన దగ్గర.
వేరే డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
అంటే ఈ పైన ఉన్నది
సేమ్ కలర్ పైన ఉన్నది, ప్యాటర్న్ వేరు ఉంటుంది. ఇదేమో బార్డర్ పళ్ళు ఉంటుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటారు. ఫ్రిల్స్ మటుకి అలా వస్తుంది. ఇది శారీ ఎల్లో కలర్ కాబట్టి మనం బార్డర్ ఏదైతే ఉందో బ్రౌన్ కలర్, చాక్లెట్ కలర్, అది మనం శారీ మీద ప్రింట్ తీసుకున్నాము. ఇదంతా కూడా స్మాల్ డిజైన్ ఉంటుంది మొత్తం స్మాల్. ఇదంతా ఆల్ ఓవర్ శారీ ఇదే ప్రింట్ వస్తుందండి మనకి.
శారీ మొత్తం ఇదే ప్రింట్ వస్తుంది.
శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది. ఇది ఈ బార్డర్ కలర్కి ఆ కలర్ మ్యాచ్ ఉంటుంది. చాలా చిన్న ప్రింట్, బాగుంటాయి. ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా ఉంటాయండి.
ఇది పోవడం ఏమి ఉండదు కదా మేడం?
మీరు హ్యాండ్ వాష్ చేసుకున్న కలర్ గ్యారంటీ ఉంటుందండి, పోదు. ఇప్పటి నుంచో ఇప్పుడు కాదండి, మేము 15 ఇయర్స్ నుంచి ఈ ప్రాసెస్లో ఉన్నాము. ఇదే బిజినెస్, అసలు ఎప్పుడు కూడా రిమార్క్ అనేది ఉండదు. యూనిట్లో చూసారు కదండి డైయింగ్ చేయడం ఎలాగో, మనకి బ్లాక్ ప్రింటింగ్ అన్నీ కూడా మనం ఈరోజు యూనిట్లో అన్నీ కూడా మీకు నేను చూపించాను. ఇలాగే మనకి స్క్రీన్ ప్రింటింగ్ కూడా ఎలా ఉంటుందో కూడా నెక్స్ట్ ఒక ఎపిసోడ్లో చూపిస్తాను మీకు. ఇప్పుడు మటుకు అక్కడ మనం డై చేసి ప్రింట్ చేసి అయినా ఫినిష్ అయిన శారీస్ అన్నీ మనకి ఈ స్టోర్కి వస్తాయి. ఇక్కడ మనకి హోల్సేలర్స్కి కానీ రీటైలర్స్కి కానీ మనకి ఇక్కడే మనం ఫినిష్ మొత్తం టోటల్ స్టాక్ అంతా ఇదే ప్లేస్లో ఉంటుంది. సో ఇది మనకి ప్యూర్ కాటన్ అండి. కౌంటింగ్ కూడా మనకి 100 by 100 counting ఉంటుంది. సో 100 by 120 counting కూడా మనకి మల్మల్ వస్తుందండి, అది కూడా మన దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 100 by 100 counting sari. So ఈ 100 by 100 counting కూడా చాలా బాగుంటుందండి fabric అనేది. ఇదంతా కూడా మనకి Block Printing చేసిన శారీ. ఇదంతా ఇలా బ్లాక్, ఇది పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఇది శారీ. ఇది వచ్చేసి మనకి క్రాస్ లైన్స్ వస్తుంది. అలాగే ఇది మనకి మంచి ash and maroon colour combination. మనము క్రాస్ శారీ అంతా కూడా మనం ఇది క్రాస్ లైన్ తీసుకున్నాము. క్రాస్ లైన్స్లో మెరూన్ మీద క్రీమ్ కలర్తో ఇలా క్రీపర్స్ లాగా మనము డిజైన్ చేసాం. యాష్ మీద వచ్చేసి మెరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అనేది మనం ఈ శారీ అంతా కూడా ఇలా తీసుకున్నాం. ఇది మీకు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి, కలర్ అనేది గ్యారంటీ ఉంటుంది. సో మీకు ఎప్పటి నుంచో మేము ఈ డైయింగ్ ప్రింటింగ్ అనేది 14 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో మీకు ఆ కలర్ వైజ్గా ఏ ప్రాబ్లం ఉండదు. పళ్ళు కూడా మనము డిఫరెంట్గా ఇట్లా క్రాస్ పళ్ళు తీసుకున్నాం. పళ్ళు అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బాడీలో ఏదైతే యాష్ కలర్ ఉందో అది మన హ్యాండ్స్కి కూడా బ్లౌజ్లో తీసుకుంటాము. ఇందులో కూడా మనకి ప్రింట్ అనేది వస్తుంది. బ్లౌజ్ బాడీ కలర్ అంతా కూడా మనకి మెరూన్ కలర్ వస్తుంది. Ash and maroon colour combination కూడా మనకి చాలా బాగుంటుందండి. ఇంకో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మనకి ఇది సింగిల్ కలర్ శారీ ఉంటుంది. చాలా డీసెంట్గా ప్రింట్లు వస్తాయండి. ప్రింట్ చూడండి చాలా నీట్గా వేస్తాను. నాకు కూడా ఇదంతా కూడా సెల్ఫ్ కలర్ పీచ్ అంటే మనకి రెడ్ కలర్ కాంబినేషన్తో మనం శారీ అంతా ఇలా ప్రింట్ తీసుకున్నాం. మనకి ఇక్కడ బార్డర్ చూడండి, ఇక్కత్ టైప్లో మనకి ఇట్లా గద్ డిజైన్ అంటారు దీన్ని. మనము ఈ పీచ్ కలర్ డైయింగ్లో ఉంటుంది, రెడ్ కలర్ మనం ప్రింట్ చేయడం వల్ల ఈ రెడ్ కలర్ అనేది హైలైట్ అయ్యి మనకు శారీ కలర్ డిజైన్ మటుకు కనిపిస్తుంటుంది. పైన కూడా ఇదే బార్డర్ మనకి పైన కూడా వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలాగే ఉంటుందండి. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్రాస్లు పాట్లి పళ్ళు కాకుండా ఇలాగే ఉంటుంది శారీ. మనకు మొత్తము పళ్ళు అంతా కూడా ఈ బార్డర్ అనేది తీసుకున్నాం. మిడిల్లో కూడా మనకి 2 బార్డర్స్ వస్తాయి. ఏదైతే కింద బార్డర్లో తీసుకున్నామో అలాగే బార్డర్ వస్తుంది. ఇక్కడ 2 మ్యాంగోస్ మనకి మిడిల్లో మ్యాంగో డిజైన్ అనేది రెడ్ కలర్ క్రీమ్ కలర్ మీద ప్రింట్ తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి, ఈ శారీకి కూడా మనకి హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మన దగ్గర ఇలాగే చాలా స్మాల్ ప్రింట్స్ ఉంటాయి. ఎవరికైనా నచ్చేలాగే జాగ్రత్తగా మనం ప్రింట్ కూడా చేస్తుంటాను. ఇదంతా కూడా అండి నేను ఇది మీకు చూపించేదంతా కూడా మ్యాక్సిమం హోల్సేలర్స్ కోసమేనండి. ఎందుకంటే మనకి ఎక్కువ కూడా హోల్సేల్ క్వాంటిటీ ఎక్కువ తయారు చేస్తాము. హోల్సేలర్స్కి అయితే మంచి అవకాశంగా ఉంటుంది. అలాగే మీరు కనుక హోల్సేలర్ అయితే కనుక కింద నా నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అనేది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, మీకు ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. సో ఇంకో సారీ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చూడండి ప్రింటింగ్ కూడా చాలా నీట్గా ప్రింట్ చేసాం శారీ అంతా కూడా. ఇది వచ్చేసి శారీ అంతా కూడా self lemon yellow single colour తీసుకున్నాము.
సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకి ఎల్లో క్రీమ్ కలర్, అంటే మనకి పర్ల్ కలర్ లాగా మనం ఈ ఎల్లో మీద ప్రింట్ వేసాం. మీకు కెమెరాకి చాలా లైట్గా కనిపిస్తుండొచ్చు, బట్ ఇది చాలా సెల్ఫ్ డిజైన్ బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పై పార్ట్లో ఉంటుంది. కింద టూ బార్డర్స్ కూడా మెరూన్ కలర్తో తీసుకున్నాం. అలాగే పర్పుల్ కలర్ కూడా మనం బార్డర్ ఇచ్చాము. ఇదంతా టోటల్గా మీకు 10 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. సేమ్ యాస్టీస్గా మన పైన బార్డర్ కూడా కింద అయితే ఎలా తీసుకున్నామో అలాగే టూ సైడ్స్ ఈ బార్డర్ కూడా టూ బార్డర్స్ పైన కూడా తీసుకున్నాము. పళ్ళు అనేది ఇలా వస్తుంది. మొత్తం పళ్ళు చాలా నీట్గా ఉందండి. మీకు ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అనేది లేకుండా ప్రింట్ అనేది చాలా డిగ్నిఫైడ్గా మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకొని చేశాను. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వస్తుంది, అలాగే క్రీమ్ కలర్ వస్తుంది, మెరూన్ కలర్తో కూడా మనం లెమన్ ఎల్లోకి ప్రింట్ చేసాము. సో బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి సెల్ఫ్ డిజైన్ బార్డర్ వస్తుంది, అలాగే మెరూన్ కలర్ బార్డర్ కూడా మనకి ఈ బ్లౌజ్లో వస్తుంది. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మనకి చాలా లైట్ కలర్ తీసుకున్నాం. ఇది పళ్ళు వచ్చి పింక్ తీసుకున్నాము, దీని బ్యాక్గ్రౌండ్ వచ్చి క్రీమ్ కలర్లో ఉంటుంది. శారీ అంతా స్మాల్ మ్యాంగోస్ అండ్ లీఫ్ డిజైన్తో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ. బార్డర్ చూడండి, మనకి ఇక్కడ మనం బాందిని టైప్లో మనకి బార్డర్ తీసుకున్నాం, బాందిని బార్డరు. కింద వచ్చేసి మనము క్రీమ్ కలర్తో పింక్ పైన క్రీమ్ కలర్ ప్రింట్ తీసుకున్నాం. శారీ అంతా కూడా చక్కగా మీకు ఇలా సెల్ఫ్ డిజైన్తో వచ్చి ఆల్ ఓవర్ ప్రింట్ అనేది శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఇదే ప్రింట్ ఉంటుందండి. పళ్ళు మటుకే చేంజ్ ఉంటుంది మనకి. ఇది different, only two sides border ఉంటుంది, శారీ అంతా ఇదే ప్రింట్ ఉంటుంది. పై పార్ట్లో కూడా మనం కింద ఎలా తీసుకున్నామో అలాగే పైన కూడా మనం టూ బార్డర్స్ పైన కూడా తీసుకున్నాం. డిజైన్ చూడండి, చాలా నీట్గా ప్రింట్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇట్లా శారీలో కలిసినట్టుగా హైలైట్ చేసాము. పళ్ళు అనేది మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. పళ్ళులో కూడా మనము ఇలా ఈ బార్డర్ తీసుకున్నాము, అలాగే బాందిని స్టైల్లో బార్డర్ తీసుకున్నాము. మిడిల్ పార్ట్ వచ్చేసి ఈ బుటాస్ అనేది మనం మిడిల్లో తీసుకున్నాం. చాలా సెల్ఫ్ డిజైన్తో చాలా నీట్గా ఉంటుందండి ఈ ప్రింట్ కూడా మనకి శారీ. ఇది వచ్చేసి మరో కలర్ అండి. ఇది కూడా మనకి dark pink and light pink colour combination. Sari అంతా కూడా ఇలా వస్తుంది మనకి ప్రింట్. శారీ అంతా కూడా మనకి ఇలా పింక్ మీద మెరూన్ కలర్ కాంబినేషన్తో శారీ అంతా ఇలా ప్రింట్ తీసుకున్నాము. మనకి మొత్తం ఇది సింగిల్ కలర్లోనే ఉంటుంది, పాట్లి పళ్ళు స్టైల్లో ఉంటుంది. మనకి వచ్చేసి ఇది పళ్ళు పింక్ వస్తుందండి, ఇలాగా డార్క్ పింక్. ఈ పింక్ అనేది పళ్ళులో వస్తుంది, అలాగే ఫ్రిల్స్లో కూడా వస్తుంది మనకి. ఇది పాట్లి పళ్ళు స్టైల్ డిజైను. ఫ్రిల్స్లో కూడా మనకి ఇదే పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బాడీ వచ్చేసి మనకి లైట్ పింక్ వస్తుంది, మనకి పాట్లీ పళ్ళులో మటుకు డార్క్ పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రికే కానీ బట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఈ sea green and violet colour కాంబినేషన్తో శారీ మనం డై చేసాము.
Sea green and violet colour కాంబినేషన్తో ఈ శారీ డై వచ్చింది. ఇదంతా కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ ఉంటుంది. దీనికి డిఫరెంట్ ఏంటంటేనండి, క్రోషియా వర్క్ అనేది మనం కింద బార్డర్లో కానీ పైన కూడా మనం క్రోషియా వర్క్ అనేది దీనికి తీసుకున్నాము. సో ఇది కూడా మనకి ఎప్పటి నుంచో నడుస్తుందండి, ఇప్పటికీ కూడా మంచి రన్నింగ్ ప్యాటర్న్ ఇది. సో దీంట్లో మనం అన్ని ఫ్యాబ్రిక్స్లో కూడా ఈ క్రోషియా వర్క్ అనేది చేస్తాను. మనకి ఇక్కడ పర్ల్ కలర్లో మనము పర్ల్లో ఇక్కడ ఒక బ్లాక్ తీసుకున్నాం, అలాగే గ్రీన్ కలర్లో కూడా ఇంకో బ్లాక్ తీసుకున్నాము. సేమ్ డిజైన్స్ బట్ కలర్ అనేది చేంజ్ చేసి తీసుకున్నాము. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మీకు పైన కూడా చాలా స్మాల్ బార్డర్ క్రోషియా వర్క్ అనేది ఇక్కడ పైన కూడా వస్తుంది. అలాగే పర్ల్ కలర్తో మనకి ప్రింట్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా శారీ మీద violet colour and orange colour కాంబినేషన్తో ప్రింట్ అనేది తీసుకున్నాము. శారీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్ వైలెట్ వచ్చింది కాబట్టి పళ్ళు కూడా మనకి ఇలా వైలెట్ కలర్లో ఉంటుంది పళ్ళు అంతా కూడా. బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వస్తుంది, వైలెట్ కలర్ డార్క్ కలరే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనము ఇలా క్రోషియా వర్క్ అనేది మనకి హ్యాండ్కి వస్తుందండి. సో మనకి ఇక్కడ గ్రీన్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ కూడా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. 500 వరకు మనకి డిజైన్ అనేది ప్రతి శారీలో కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఒక్కొక్కసారి మనకి స్టాక్ ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి yellow and navy blue colour combination అండి. సేమ్ ప్యాటర్న్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపించాను కదా క్రోషియా వర్క్, సేమ్ అదే కాన్సెప్ట్లో ఉంటుంది, కలర్ అనేది చేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి parrot green and lemon combination. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ అండ్ సీ గ్రీన్. ఇది డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుంది, పికాక్ బ్లూలో ఉంటుంది. మీరు హోల్సేలర్ అయితే కూడా కస్టమైజ్ కూడా నేను చేసిస్తాను, కానీ 1 or 2 pieces అయితే అవ్వదండి. హోల్సేల్కి మటుకే మీరు ఎనీ శారీస్ ఆర్డర్ ఇచ్చినా కూడా సింగిల్ కలర్ 10 పీసెస్ ఉంటే కనుక నేను మీ ఆర్డర్ కూడా తీసుకొని నేను చేస్తాను. సో ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్లోనే మీకు నేను చూపించానండి. మళ్ళీ ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా చెప్తాను. మనది వచ్చేసి KPHB JNTU ఆపోజిట్లో, నియర్ బై JNTU ఆపోజిట్లో వాకబుల్ డిస్టెన్స్లో సమతా నగర్ అంటే ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో స్టార్టింగ్లోనే ఉంటుందండి. HDFC bank పక్కనే ఉంటుంది. ఇది మనకి ఇక్కడ హోల్సేల్ కానీ రీటైల్ కానీ రెండు కూడా ఇదే అడ్రస్లో మనకి అవైలబుల్ ఉంటుంది.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.